GamaGalaxy Rukmini వంట ఇంటికి స్వాగతం. palakura masala recipe ఇలా చేస్తే చికెన్ కూడా పక్కన పెట్టేసి ఈ కూరతోనే అన్నమంతా తినేస్తారు. అంత రుచిగా ఉంటుంది recipe. వండడం కూడా చాలా ఈజీ. palakura సన్నగా కట్ చేసి రెడీగా ఉంచుకోవాలి. 4 ఉల్లిగడ్డలు కట్ చేసి మిక్సీలో వేయాలి. 15-20 వెల్లుల్లిపాయలు దానిలో వేయాలి. 1.5 స్పూన్ల కారం వేస్తున్నాను. 1 స్పూన్ ఉప్పు వేయాలి. మెత్తగా మిక్సీ పట్టాలి. ఫ్రైయింగ్ ప్యాన్లో తగినంత నూనె వేయాలి. నేను ఒక గరిటెడు నూనె వేశాను. కరివేపాకు, శనగపప్పు, మినపపప్పు, సన్నటి ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేయాలి. అవి దోరగా వేగిన తర్వాత ఉల్లి వెల్లుల్లి కారం ముద్ద దానిలో వేయాలి. కారం బాగా వేగనివ్వాలి. 3 నిమిషాలు కారం వేగిన తర్వాత palakura దానిలో వేయాలి. కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి. 5-6 నిమిషాలు మగ్గితే కూర ఇలా అవుతుంది.
పసుపు.
పసుపు వేయాలి. మూత పెట్టి 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచాలి. కూర బాగా మగ్గిపోయి నూనె తేలుతూ ఉంటుంది. 1 స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి వేయాలి. 1 నిమిషం తర్వాత దించి సర్వ్ చేసుకోవచ్చు. ఈ కూర అన్నం, చపాతీ, రోటీ, దోశ, పూరీలలోనికి చాలా రుచిగా ఉంటుంది. రోజు తినే వంటకాలకు ఈ కూరకు తేడా స్పష్టంగా తెలుస్తుంది. ఇటువంటి ఈజీ, టేస్టీ మరియు హెల్తీ వంటలను ఆదరిస్తున్న మీ అభిమానానికి మా thanks. Like చేయండి, మీ ఫ్రెండ్స్కు పరిచయం చేయండి.